శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు భీష్మాష్టమి. భీష్మాష్టమి ప్రాముఖ్యత. భీష్మ అష్టమి రోజున భీష్మ తర్పణం మహాపుణ్యం. మాఘశుద్ధ సప్తమి మొదలు ఏకాదశి వరకు ఐదు రోజుల భీష్మ పంచకం అంటారు. కాల నిర్ణయ చంద్రిక, నిర్ణయ సింధు, ధర్మసింధు, కాలమాధవీయం లాంటి గ్రంథాలన్నీ మాఘశుద్ధ అష్టమిని భీష్మ నిర్యాణ దినంగా వివరించాయి. భీష్మునికి ఆ రోజే తర్పణాలు విడిచిపెట్టాలని చెప్పబడ్డాయి. ముఖ్యంగా సంతానం కోరుకునే వారికి ఈరోజు చాలా ముఖ్యమైనది. భీష్మాష్టమి నాడు తిల అంజలి సమర్పించి భీష్ముడిని స్మరించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని హేమాద్రి పండితుడు తన గ్రంథాల్లో చెప్పారు. శ్రాద్ధం కూడా పెడితే మంచిదని పద్మపురాణం చెబుతున్నది. సంవత్సర పాపం పోవాలంటే ఆనాడు భీష్ముడికి జలాంజలి సమర్పించాలని భారతం ద్వారా తెలుస్తుంది. అందుకే మాఘ శుద్ధ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. భీష్మాష్టమి రోజున భీష్మ పితామహుడికి తర్పణాలు వదలడం వల్ల అందరి ధర్మం మాఘశుద్ధ అష్టమి నాడే భీష్ముడు తన ప్రాణాలను విడిచారు. ఆయన ఇచ్ఛామరణం తనకు వచ్చినప్పుడు, తనకు నచ్చినప్పుడు ప్రాణాలను విడిచే వరం పొందిన వ్యక్తి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించే వరకు అంపశయ్యపై వేచి ఉండి ఈ పవిత్ర తిథి నాడు పరమాత్మలో లీనమయ్యారు. భీష్ముడికి తర్పణం ఎందుకు ఇవ్వాలి? భీష్ముడికి వివాహం కాలేదు, సంతానం లేదు. హిందూ ధర్మం ప్రకారం సంతానం లేని వారికి పిండ ప్రదానం లేదా తర్పణాలు ఇచ్చేవారు ఉండరు. అందుకే లోక కళ్యాణం కోసం మరియు తన తండ్రి కోసం బ్రహ్మచర్యాన్ని స్వీకరించిన ఆ మహానుభావుడికి కృతజ్ఞతగా లోకమంతా తర్పణం వదులుతుంది. ఈ భీష్మ తర్పణం అందరికీ తప్పనిసరి. సంతానం ఉన్నా లేకున్నా, తండ్రి ఉన్నా లేకున్నా, కులగోత్రాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ భీష్ముడికి తర్పణం అనగా నీటిని వదలటం ఇవ్వాలి. ఒకవేళ ఈ తర్పణం ఇవ్వకపోతే మనం చేసిన పుణ్యమంతా నశిస్తుందని శాస్త్రం హెచ్చరిస్తోంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
సత్యానికి కట్టుబడేవాడు, తన ఇంద్రియాలను గెలిచిన వీరుడు, శంతను మహారాజు కొడుకైన ఈ భీష్ముడు నేను ఇచ్చే ఈ నువ్వులు, నీరు మరియు పిండ ప్రదానాన్ని స్వీకరించి తన సంతానం ఇచ్చినట్లుగా భావించి సప్తి తృప్తి సంతృప్తి చెందునుగాక అని భీష్మ భగవానుడికి భీష్మ మనం తర్పణం వదలాలి.
దాని కాదు, సెన్సేషన్ చూసేవారు ఈ మనిషి వాస్తవము వాళ్ళ ఎస్టిమేషన్ అయిపోవడం ఈ సెక్షన్ లేదు.
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఎంతసేపు సబ్జెక్ట్ మాట అదే వచ్చింది.